శివాజీ కెప్టెన్ కావడంతో హౌస్లో ఎక్కువగా తను ప్రియాంకతో కిచెన్లో కనిపిస్తున్నారు. ఈరోజు డిఫరెంట్గా అయితే హౌస్మేట్స్ అందరి కోసం గార్లను ప్రిపేర్ చేస్తూ ఉన్నారు ప్రియాంక శివాజీ. మరొక వైపు అమర్దీప్ పల్లవి ప్రశాంత్లో అయితే ఈ ఎపిసోడ్లో చాలా క్లోజ్గా కనిపిస్తున్నారు. పల్లవి ప్రశాంత్ కోసం అమర్దీప్ కాఫీ తాగుతావరా అంటూ దగ్గరకు తీసుకొని వెళ్తే, అన్నా నాకు వద్దన్నా, నాకు ఇష్టం లేదు, ఇప్పుడు తాగాలని లేదు అంటూ అమర్దీప్ని ఆట పట్టిస్తూ ఉంటారు. అన్న ఏంటన్నా ఇప్పుడు కాఫీ తాగనని నామినేట్ చేస్తావా అంటే, అవునరా నేను నామినేషన్ చేస్తాను. ఒరే నువ్వు కాఫీ తాగలేదురా నేను ఇచ్చింది అని చెప్తే నువ్వేం చెప్తావురా ప్రశాంత్ అంటే, నా మనోభావాలు దెబ్బతిన్నాయి, నీకు నచ్చింది అనుకో అంటా అన్నా అంటూ అమర్ పల్లవి ప్రశాంత్లు అయితే సరదాగా ఆట పట్టించుకుంటూ ఉంటారు ఒకరినొకరు. ఇంకోవైపు అర్జున్ అంబాటి అయితే యోగా చేస్తూ ఉంటాడు, యోగా తిప్పలు పడుతూ. మరోవైపు శోభా శెట్టి అయితే తనకి నెంబర్ 3 పొజిషన్ ఇవ్వలేదని, నువ్వు పెద్దగా టాస్క్లు ఏమి పాల్గొనలేదు అన్న మాటలకి చాలా ఎమోషనల్గా ఉంటుంది. చికెన్ అంత కష్టపడి తిన్నానే స్పైసీది, అన్న కష్టాన్ని ఎవడూ గుర్తించలేదు అంటూ శోభ బాధపడుతూ ఉంటుంది.